రావాలి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వెంటనే. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఒంటి గంట సమయంలో ఏదైతే నర్సంపేట నియోజకవర్గంలో పదహారు చింతల తండాలో జరిగినటువంటి ఈ ఘోరమైన హత్యాచారాన్ని ఖండిస్తూ అన్ని గిరిజన సంఘాల తరపున రాష్ట్ర డీజీపీ గారికి నలభై ఎనిమిది గంటల పాటు సమయాన్ని ఇస్తున్నాము. ఈ నాగరాజు అనే దుర్మార్గుణ్ణి ఏదైతే ఒంటి రాత్రి ఒంటి గంట సమయంలో గాఢ నిద్రలో ఉన్న భానోత్ శ్రీను సుజాత పైన, సుగుణ పైన కత్తులు తీసుకొచ్చి అత్యంత దారుణంగా నరికి చంపినటువంటి ఈ నాగరాజుని నలభై ఎనిమిది గంటల్లో ఎన్కౌంటర్ చేయకపోతే, ఎన్కౌంటర్ చేయని ఎడల లక్ష మందితో లక్ష మందితో తెలంగాణ రాష్ట్ర డీజీపీ కార్యాలయాన్ని ముట్టడిస్తాం. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి. కలెక్టర్ స్పందించలేదు. ఇక్కడ స్థానిక ఎస్పీ పట్టి పట్టుకుండా లేదా స్పందన లేదు. ఇక్కడ లోకల్ ఎమ్మెల్యేకు స్పందన లేదు. కేవలం లోకల్ ఎమ్మెల్యే కావాల్సింది ఓట్లు మాత్రమే. ఈ నాగరాజు అనే ఈ వెనకాల నాగరాజుతో పాటు నలుగురు యువకులు కలిసి రెక్కి నిర్వహించి ఈ దారుణాన్ని పాల్పడ్డారనే సమాచారం మాకుంది. అందుకే చెప్తా ఉన్నాం, డీజీపీ గారికి గిరిజన సంఘాల తరపున నలభై ఎనిమిది గంటల పాటు సమయాన్ని ఇస్తున్నాము. మీరు వాళ్ళని పట్టుకొని ఎన్కౌంటర్ చేయకపోతే రాష్ట్ర డీజీపీ ఆఫీస్ దగ్గర ఏ డెడ్ బాడీని అయితే ఈ రోజు పాతి పెడుతున్నామో అదే డెడ్ బాడీని తీసుకొచ్చి డీజీపీ ఆఫీస్ ముందు ధర్నా చేస్తాము. ఇప్పటికే హెచ్చరిస్తా ఉన్నాము. ఆ ఇద్దరు బాబుని, ఆ వాళ్ళ కూతుర్ని వారికి భద్రత కేటాయించాలి. ఆ గ్రామాల్లో పదహారు చింతల తండాలో పోలీసులు అక్కడ భద్రత కేటాయించి ఆ తండాని మా తండాని మొత్తం రక్షించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ప్రజాపాలన పేరుతో ప్రభుత్వాన్ని ఎక్కిన రేవంత్ రెడ్డి గారు, ఈ ప్రజలు చనిపోతే నీకు కనీసం సోయి కూడా లేకపోవడం ఇది దౌ- దౌ- దౌర్భాగ్యమైన పరిస్థితి. ఇక్కడ ఎమ్మెల్యే మాధవరెడ్డి అంట, ఆయన ఉన్నాడా పోయిండా మరి ఏమో మాకు తెలియదు. ఆయన అక్కడ నాగరాజు దగ్గర ఏదో లంచం తీసుకున్నని మా సమాచారం కూడా మా దగ్గర ఉంది. ఆ నాగరాజు అనే యువకుడిని ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే, ఇక్కడ స్థానిక మంత్రి మాకు సపోర్ట్ చేస్తున్నారనే సమాచారం ఉంది. కేవలం అగ్రకులాలు అయితే ఈ విధంగా ఉండదు. కేవలం గిరిజన కుటుంబం, ఒక వెనుకబడ్డ లంబాడి సామాజిక వర్గం కాబట్టి ఈరోజు లాలుచితనం పోలీసులు చేస్తున్నారు. ఈరోజు శాంతియుతంగా ధర్నాలు చేస్తుంటే మా గిరిజన సంఘాల లంబాడి విద్యార్థి సేన నాయకుని మీద అత్యంత దారుణంగా లాఠీ చార్జ్ చేసి ఈరోజు కింద పడేసింది. ఇలాంటి పోలీసులపై దాని తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. లేని యెడల ఎట్టి పరిస్థితుల్లో అన్ని సంఘాలు, అన్ని తండాలు, అందరు సర్పంచులు, నాయకులు అందరు కలిసి డీజీపీ ఆఫీస్ని ముట్టడించి విజయవంతం చేస్తామని చెప్పేసి ఈ యొక్క కుటుంబానికి న్యాయం చేసే వరకు పోరాటం అని చెప్పి పోరాటం అని చెప్పేసి. We want justice. We want justice.